హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటా ఉన్నాను. ఫస్ట్ అయితే ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. చూసిన తర్వాత బ్యాడ్ కమెంట్స్ని అస్సలు పెట్టద్దు. ఆర్మీ లైఫ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ స్ట్రగుల్, పెయిన్ ఏంటనేది అర్థమవుతుంది. నిన్న ఒక వీడియోలో అనుక్షణం భయపడే రోజులు వస్తున్నా మై లైఫ్లోకి అని చెప్పి ఒక వీడియోని అయితే పోస్ట్ చేశాను. సో దాని గురించి వీడియోని అయితే చేయాలి అనుకుంటున్నాను. కొంచెం లాంగ్ వీడియో లాగానే ఉంటుంది, షార్ట్గా అయితే చెప్పలేను, ఎందుకంటే క్లియర్గా చెప్తేనే అర్థమవుతుంది. సో ఇప్పుడు సడన్గా ఎందుకు హౌస్ ఖాళీ చేస్తున్నాము అంటే, మా వారిని ఆర్ఆర్ రమ్మని కాల్ చేశారనమాట. ఈ సర్వీస్ చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఆర్ఆర్లో 2 ఇయర్స్ సర్వీస్ చేయాలని ముందే తెలుసు. కాకపోతే ఇంత తొందరగా మా వారిని పిలుస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అది కూడా చెప్తాను. ఇన్ని ఇయర్స్ నుంచి మా వారు ఒక ఆఫీసర్ దగ్గర వర్క్ చేస్తున్నారనమాట. అంటే ఆఫీసర్కి ఎక్కడైతే పోస్టింగ్ వస్తుందో అక్కడికంతా మమ్మల్ని కూడా తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇప్పటికి 8 ఇయర్స్ అయింది. ఆ సార్ కూడా షాక్ అయ్యారు, ఇంత సడన్గా పిలిచారని చెప్పి. అది కూడా ఎందుకంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఇంత తొందరగా రమ్మని మా వారిని పిలిచారంట. మా వారికి కూడా కాల్ చేసి చెప్పలేదు, సార్కి కాల్ చేసి అడిగారంట. సార్ కూడా రిక్వెస్ట్ చేశారు, ఇంకా 8 మంత్స్ ఉంది, ఈ 8 మంత్స్ చూసి ఆ తర్వాత నేను పంపిస్తాను, వేరే వాళ్ళని పంపించండి అంటుంటే ఒప్పుకోవట్లేదన్నమాట. మేబీ ఆ ఇన్సిడెంట్ జరగకపోయి ఉంటే తనను రమ్మని పిలిచేవాళ్ళు కాదు. బట్ అది జరగడం వల్ల ఏమంటే వేకెన్సీ తక్కువ ఉండడం వల్ల మా వారిని తొందరగా పంపించాలని చెప్పి కాల్ అయితే చేశారంట. 2 డేస్ రిక్వెస్ట్ చేశారు సార్ కూడా, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. సో అందుకు ఇప్పుడు మా వారిని ఆర్ఆర్కి రమ్మన్నారు. సో ఆ న్యూస్ విన్న తర్వాత నుంచి ఎంత షాక్లో ఉన్నామంటే అంత షాక్లో ఉన్నాము, అసలు చెప్పలేని మాటల్లో. ఇప్పుడు ఇంత కూల్గా ఉన్నాను కానీ ఆ న్యూస్ తెలిసిన తర్వాత 1 వీక్ వరకు నాకు అసలు ఆకలి, నిద్ర ఏమీ లేదు. అంటే ఆటోమేటిక్గా వాటర్ వచ్చేస్తూనే ఉన్నాయి. ఆర్ఆర్కి వెళ్ళడం అంటే మాటలు కాదు. అక్కడ ఉండే ప్లేసెస్ గురించి, అక్కడ జరిగే సిచ్యువేషన్స్, ఇన్సిడెంట్స్ గురించి ఆలోచిస్తే ఏడుపు, భయం, ఆటోమేటిక్గా షివరింగ్ కూడా వచ్చేస్తుంది. అంత బాధపడ్డాను, అంత భయపడ్డాను నేను నిజంగా. కానీ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి. వీళ్ళు ఈ ఫీల్డ్ని ఎంచుకున్నదే దేశానికి సేవ చేయడానికి కాబట్టి మనం వాళ్ళ ఆప్షన్ని, వాళ్ళ ఒపీనియన్ని అబ్జెక్ట్ చేయలేము. కాబట్టి ఇంకా నేను కూడా నెమ్మది నెమ్మదిగా మైండ్లోకి తీసుకుంటా ఉన్నాను, కొంచెం కొంచెం డైజెస్ట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా తప్పదు. అది కూడా చాలా తక్కువ టైం ఇచ్చారు తొందరగా రమ్మని చెప్పి. సో మేము ఇప్పుడు జైపూర్కి వచ్చి 1.5 ఇయర్ అయింది. లాస్ట్ ఇయర్ వచ్చాము. తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం వల్ల నన్ను మా ఆయన ఇంటికైతే పంపించారు. తను ఇక్కడ చేస్తూ ఉండినారు. ఇంకా నాకు డెలివరీ అయిన తర్వాత 1.5 మంత్స్ బేబీని తీసుకొని అయితే ఇక్కడికి వచ్చేసాము. మీరందరూ కూడా చూసారు ఫ్లైట్ వీడియోస్, కొంచెం వైరల్ కూడా అయినాయి ఆ వీడియోస్. దానివల్ల అయితే ఇంకా మేము ఇక్కడ హౌస్ ఖాళీ చేయాల్సి వస్తుంది. 3 మంత్స్ అయింది ఇక్కడికి వచ్చి మేము.
అస్సలు నా మనసు ఒప్పుకోవట్లేదు వెళ్ళాలి అంటే. అంటే ఇంతకుముందు వేరు, ఇప్పుడు వేరు కదా! కానీ ఇంకా తప్పదు. ఇంకోటి ఏమంటే మా వారికైతే పోస్టింగ్ కాదు. మా వారు ఉన్నది అటాచ్డ్‌లో ఉన్నారనమాట. అటాచ్డ్‌లో ఉన్న వాళ్ళకి ఏమంటే అన్ని బెనిఫిట్స్ రావు. ఇది నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నా. ఇన్ కేస్ మీకు ఎవరికైనా దీని గురించి తెలిస్తే మాత్రం నాకు కమెంట్ సెక్షన్‌లో చెప్పడం మర్చిపోవద్దు. ఎందుకంటే నా పెళ్ళైనప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నా. మా పెళ్ళైనప్పటి నుంచి ఇది 4th posting ఆఫీసర్‌కి. ఆయన రిటైర్మెంట్ తీసేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ 4 ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకొని చేస్తున్నారనమాట. అందులో 2 ఇయర్స్ ఉదంపూర్‌లో చేసేసారు. అక్కడి నుంచి ఇప్పుడు జైపూర్, సార్ వాళ్ళ ప్రాపర్ కూడా జైపూరే అనమాట. 1.5 ఇయర్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా 8 మంత్స్ ఉంటే ఈ సార్కి కూడా అయిపోతుంది. సో మా ఆయన కూడా ఇక్కడ నుంచి యూనిట్కి వెళ్ళిపోతే తర్వాత వాళ్ళు ఎక్కడికి వేస్తారో అక్కడికి వెళ్ళొచ్చు అనమాట మా వారు. సో అందుకనే మేము షాక్లో ఉన్నాం. ఈ సార్ దగ్గర అయ్యే వరకు మా వారిని అయితే ఎక్కడికి పిలవరు అనేది మేమైతే ఫిక్స్ అయిపోయి ఉన్నాము. దానివల్లనే ఈ న్యూస్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం అనమాట. లేకపోతే ఇంత షాక్, ఇంత బాధ ఉండేది కాదు మాకు. దీని వల్లనే ఇంత ఆలోచిస్తూ ఉన్నాము. అదేందో నేను ఇంటి దగ్గరే ఉన్నప్పుడే ఇది చెప్పుంటే బాగుండేదేమో. సో వాళ్ళు కాల్లో చెప్పడం ఏమంటే తన వేకెన్సీ సార్ ఇది, సో తనని భర్తీ చేయాలి, ఇప్పుడు రావాలి అని చెప్పేసి కాల్ చేశారనమాట. కానీ వాళ్ళకు ముందే వేకెన్సీ ఉందని తెలుసు కాబట్టి వాళ్ళు ముందే చెప్పుకుని ఉంటే నేను వచ్చేదాన్ని కాదు. సో అక్కడ పర్మిషన్ కూడా తీసుకున్నాము, అన్నీ అడిగాము, చేసాము. ఆ తర్వాతనే నేను వచ్చాను కదా. అప్పుడు కూడా వాళ్ళు చెప్పలేదన్నమాట. మేబీ అప్పుడు చెప్పుకుని ఉంటే నేను ఇంత బాధపడి ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చి ఇంత ఖర్చు చేయాల్సిన అవసరం ఉండదు. ఈ ఖర్చుల విషయానికి వస్తే చెప్పాను కదా, మా వారు ఉన్నది అటాచ్లో. అటాచ్లో ఉన్న వాళ్ళకి ఏమంటే ఏ బెనిఫిట్స్ రావు, నిజం చెప్తున్నా నేను. క్వార్టర్స్ రావాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, దానికి కూడా 3 months 6 months time పడుతుంది వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలంటే. ఒకరు ఒప్పుకుంటారు, ఒకరు ఒప్పుకోరు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత నీకు ఎవరు చెప్పారు, నిన్ను ఎవరు పెట్టమంటున్నారు, పంపించే అంటారు కొంతమంది. కొంతమంది నీకు పర్మిషన్ లేదు అంటారు. ఇట్లా అనమాట చాలా ఉంటుంది ఆర్మీలో కూడా. చాలా మంది ఈజీ అనుకుంటారు. ఇంకోటి ఏమంటే ఆర్మీలో ప్రతిదీ ఫ్రీ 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 అనమాట. అన్నీ ఫ్రీగా వచ్చేస్తాయి మాకు. అది ఎలా వస్తాయో తెలియదు. సో అది మాకు కూడా తెలియదు మాకు ఫ్రీగా వస్తాయని. అట్లా చాలా మంది చెప్పేసుకుంటారు. అది ఈ ఫీల్డ్లో ఉంటేనే అర్థమవుతుంది. కొంతమందికి ఏంటంటే యూనిట్లో ఉంటారు, వాళ్ళు పోస్టింగ్ ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే అన్ని బెనిఫిట్స్ వస్తాయి. వాళ్ళకు క్వార్టర్స్ కోసం ఇంత వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు, రేషన్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు, ఏది ఇబ్బంది ఉండదు వాళ్ళకు. వాళ్ళకి అన్ని ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. ఇంకొకటి ఏమంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కూడా ఎప్పుడు పోస్టింగ్ వచ్చినా వాళ్ళకు మనీ అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. బట్ మాకు అలా కాదు, మాకు ఏవి రావు. మేము ఇప్పుడు సార్తో పాటు ఇన్ని పోస్టింగ్స్ చేంజ్ అవుతూ వచ్చాం కదా, మాకు ఇంతవరకు ఒక్క అమౌంట్ కూడా, ఒక ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా క్లెయిమ్ అయ్యింది లేదు. ఏమైనా అడిగామనుకోండి, మీరు ఉన్నది అటాచ్లో కాబట్టి మీకు ఏ అమౌంట్ రాదు, ఏ మనీ రాదు అని చెప్పేస్తారు. సో నాకు అనిపిస్తుంది ఇప్పుడు ఆఫీసర్ అయినా మాట్లాడొచ్చు కదా, తన కోసమే మేము వచ్చాం కదా. నేను మా వారితో అంటూ ఉంటున్నాను, దీనికంటే యూనిట్కి వెళ్ళిపోతే చాలా బెటర్ కదా అంటే, మా వారు ఏమంటారంటే ఏమంటే కొంచెం టైం ఉంటుంది, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోవచ్చు, అమౌంట్ కంటే ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా అనేసి మా వారు అంటూ ఉంటారు. అది కూడా నిజమే. బట్ మనము అక్కడి నుంచి ఇంత దూరం ట్రావెల్ చేస్తున్నాం, వస్తున్నాం, వెళ్తున్నాం, ఎంతో కొంత వెనకేసుకోవాలని అనుకుంటాం కదా. బట్ ఇక్కడ ఏమవుతుందంటే మా పరంగా మేము సంపాదించేదంటే మా జర్నీకి సరిపోతుంది. బట్ అందరూ ఏమనుకుంటారు, గవర్నమెంట్ జాబ్ వీరికి శాలరీ లక్షల్లో వచ్చేస్తుంది, ఇదైతే మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటారు. మీకేం మీ క్యాంటీన్లో సామాన్లు ఫ్రీ అంట, మీకేం రేషన్ ఫ్రీగా ఇస్తారు, మీకేం చికెన్ మటన్ ఫ్రీగా వస్తుంది, అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తారు, మీకేం ఖర్చులు ఉంటాయి. ఎంత సింపుల్గా అనేస్తారంటే అంత సింపుల్గా అనేస్తారు. కానీ అది భరించే వాళ్ళకి, మేము చూస్తున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అది చెప్పినా కూడా అర్థం చేసుకోరు. మాకు అమౌంట్ అయితే వస్తుంది. మనకు లోకల్లో ఖర్చులు వేరు, బయట ఉన్నప్పుడు ఉండే ఖర్చులు వేరు. మనం తీసుకున్న వస్తువు 10 రూపాయల వస్తువే మన సైడ్, అదే ఇక్కడ 100 రూపాయలు ఉంటుంది. అది ఎవరు అర్థం చేసుకోరు. ఎంత పెట్టుకుంటున్నారు, వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు ఖర్చులు, బయట ఈ పిల్లల్ని వేసుకొని ఎలా ఉంటున్నారు అనేది ఎవ్వరు కూడా ఆలోచించరు. వాళ్ళకి అసలు ఇంత అనవసరం, వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి అంతే. వాళ్ళు పడుతున్న బాధలు ఏమి వాళ్ళకి అవసరం లేదనమాట. సో ఇలా ఉంటారు జనాలు. మా బాధలు మాకే తెలుస్తాయి. తెలిసి తెలియని జ్ఞానంతో వాళ్ళకి నచ్చింది వాళ్ళకి తోచింది చెప్పేయడం వల్ల ఫ్యామిలీస్లో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. సో ఇది అర్థం అవ్వాల్సిన వాళ్ళకి అర్థమవుతుందని ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. సో ఈ టాపిక్ని ఇప్పుడు వదిలేస్తాను. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు ఇంకా మేము జైపూర్కి వచ్చినప్పటి నుంచి కొన్న సామాన్లు రీసెంట్గా నేను వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. వాషింగ్ మిషన్, కూలర్ ఇవి రెండు కొన్నాం కదా. ఇవేం చేయాలో అర్థం కాక చాలా పిచ్చి పట్టేసింది అనమాట. వీటిని మళ్ళీ మనము ఇంటికి తీసుకొని వెళ్ళొచ్చు, కాకపోతే వీటికి అయ్యే ట్రాన్స్పోర్ట్ ఖర్చు చాలా ఎక్కువ. దేవుడి దయ వల్ల మా ఓనర్ వాళ్ళు మమ్మల్ని అడిగారు, కూలర్ వాషింగ్ మిషన్ రెండు మాకు కావాలి ఇస్తారా అని చెప్పి. కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము, చాలా బెటర్ ఇదైతే అని చెప్పి హ్యాపీగా ఇచ్చేద్దామని చెప్పాము మా వారికి నేను. అది ఈ వెనకాల కనిపిస్తున్నాయి చూసారు కదా ఆ సామాన్లు, ఇంకా చిన్న ఫ్రిడ్జ్ ఉంది, ఇంకా టీవీ, ఇవి కొన్ని కొన్ని ఉన్నాయి, అవి మాత్రం ప్యాక్ చేయాలి. ఇప్పుడైతే ప్రెసెంట్ ప్యాకింగ్ జరుగుతూ ఉంది. 2 డేస్ నుంచి స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేద్దాం అనుకునే లోపు నాకు ఫీవర్ వచ్చేసింది. నాకు ఫీవర్ రావడం వల్ల చూస్తారా జ్వరం పొంగింది అంటారు కదా, అలా అయిందనమాట. బోరో ప్లేస్ పెట్టడం వల్ల కొంచెం తగ్గింది. నాకు తగ్గిపోయిన వెంటనే నా చిన్న బిడ్డకి స్టార్ట్ అయింది ఫీవరు. అంటే ఇంక నేను పాలిస్తాను, నా దగ్గరే ఉంటుంది కాబట్టి నా వల్ల తనకు వచ్చేసింది. 2 డేస్ చిన్న పాప కూడా చాలా బాధపడింది, తట్టుకోలేకపోయింది ఫీవరు. 100 దాటేసింది చిన్న పాపకు. అయినా కూడా చిన్న చిన్న వర్క్స్ అయితే చేస్తూ వచ్చాను. కొన్ని కొన్ని క్లీనింగ్, ప్యాకింగ్ ఇవన్నీ చేసుకుంటూ వచ్చాను. చేసే వాళ్ళు ఎవ్వరు లేరు, నేను మా వారే చేసుకోవాలి. ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ ఏం డిసైడ్ అయ్యాను, ఎక్కడ ఉంటున్నాము, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లో నేను కంటిన్యూ చేస్తాను.